ఇదంతా మా family. Back to our channel lovely Cheshvika. ఏంటి అమ్మాయి బిస్కెట్స్ ప్లేట్స్ అవన్నీ సర్దుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మా కొడుకు సెవెంత్ బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. సో అందుకని ఈ అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయి. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇంకా ఇంటికి వెళ్ళి వెళ్ళగానే మా చిట్టుతల్లి వాళ్ళ అన్నయ్య బండెక్కి మొత్తం అంతా తిరిగేస్తుంది. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈ ఇద్దరు పిల్లలు మా పెద్ద ఆడపడుచు పిల్లలు అనమాట. బ్లాక్ షర్ట్ వేసుకున్న అబ్బాయి పెద్ద అబ్బాయి, ఆ వెనకాతలు ఉన్న అబ్బాయి చిన్న అబ్బాయి అనమాట. మా ఆడపడుచుకి ఇద్దరు బాబులే. ఈ పక్కన కూర్చున్న ఆవిడ మా అత్తయ్య గారు. మా అత్తయ్య గారికి నలుగురు పిల్లలు. ఫస్ట్ పాప, బాబు, మళ్ళీ పాప, బాబు అలా అనమాట. లాస్ట్ పర్సనే మా హస్బెండ్. ఇగో ఇక్కడ కుర్చీలో కూర్చొని డైరెక్షన్స్ ఇస్తున్నారు కదా నాకు, తనే మా పెద్ద ఆడపడుచు అండి. తను చెప్తున్నారు ఎలా వేయాలి ఏంటి అని చెప్పేసి. అక్కడ నేనైతే వేస్తున్నాను. ఇక్కడ కుర్చీలో కూర్చున్న అతను మా మావయ్య గారు అనమాట. ఇంకా బర్త్డే పార్టీ అయితే స్టార్ట్ అవ్వలేదు, అందరూ కూర్చొని చూస్తున్నారు. మా తేజస్ ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. ఇక్కడ మా చిట్టుతల్లి అయితే అందరికంటే ముందు తనే ఫస్ట్ తీసుకొని తినేస్తుంది అనమాట. లాలీపాప్లు ఇచ్చేంత వరకు గోల్ చేసేసింది. సో ఇంకెందుకని చెప్పేసి ఇచ్చేసాను ఒకటి. ఇదే కేకు హ్యాపీ బర్త్డే తేజస్ అని ఉంది కదా, ఇది బర్త్డే బాయ్ పేరు అనమాట. స్టార్టింగ్లో చెప్పాను కదా మా కొడుకు బర్త్డే అని చెప్పేసి, తను మా బావగారు వాళ్ళ కొడుకు అనమాట. వాళ్ళ కొడుకు నాకు కొడుకే అవుతాడు కాబట్టి అందుకే చెప్పాను మా కొడుకు బర్త్డే అని చెప్పేసి. అగో హాయ్ చెప్పాడు కదా, తనే అనమాట బర్త్డే బాయ్. మేము మా అత్తయ్య వాళ్ళు కలిసే ఉంటాము. అంటే కలిసే ఉండడం అంటే పక్క పక్కనే ఉంటాము. మా బావగారు వాళ్ళు మా దగ్గర ఉండరు, వాళ్ళు టౌన్షిప్లో ఉంటారు. వాళ్ళు అక్కడ ఎందుకు ఉంటారంటే మా తోటికోడలికి స్టీల్ ప్లాంట్లో జాబు, వాళ్ళకి క్వార్టర్స్ వచ్చింది. సో వాళ్ళు అక్కడైతే ఉంటారు. ఇలాంటి ఫంక్షన్స్ జరిగినప్పుడే అందరము కలుస్తూ ఉంటాము. ఎవరైనా అంతే కదండి, ఫంక్షన్స్ అప్పుడే కలుస్తారు కదా. నార్మల్ డేస్లో ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. మా బావగారు ఎవ్రీ ఇయర్ బాబు బర్త్డే అయితే చాలా గ్రాండ్గా చేసేవారు. ఈ ఇయర్ మాత్రమే కొంచెం సింపుల్గా చేశారు. సింపుల్గా అంటే మరీ సింపుల్గా ఏం కాదండి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచారు, బయట వాళ్ళని ఎవరిని పిలలేదనమాట. మా ఫ్యామిలీ మెంబర్స్లో అందరము వచ్చాం, కానీ మా చిన్నాడు బడిచి అయితే రాలేదు. తను ఎందుకు రాలేదు అంటే వాళ్ళ పాప మెచ్యూర్ అయ్యిందండి, సో అందుకని రాలేదనమాట. లేదంటే వాళ్ళు కూడా వచ్చి ఉండేవాళ్ళు. ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను, కొద్దిగా టైం పడుతుంది, అవి కూడా చూసేయండి. ఈ బర్త్డే సెలబ్రేషన్స్ ఎప్పుడు జరిగాయంటే జనవరి లెవెన్త్ అని జరిగాయన్నమాట. వీడియో కొద్దిగా లేట్ అయింది పోస్ట్ చేయడానికి, టైం దొరకలేదు, ఎడిట్ చేయలేదు. సో ఇప్పటికనమాట పోస్ట్ చేస్తున్నాను. మీకు ఒక విషయం చెప్పినా, ఈ అన్నా చెల్లెలిద్దరికీ స్కూల్లో బర్త్డే అయితే చేసుకోవడం కుదరదండి. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య బర్త్డే జనవరి లెవెన్త్న మనకి పొంగల్ హాలిడేస్ అయితే ఇచ్చేస్తారు. తనది రేపు బర్త్డే అనగా ఈ రోజు నుంచి హాలిడేస్ ఇచ్చేస్తారు. అలాగే మా చిట్టు తల్లిది ఏప్రిల్ ట్వంటీ నైన్త్న అనమాట, తనకి సమ్మర్ హాలిడేస్.
ముందు ఒక టూ డేస్ ముందు హాలిడేస్ ఇచ్చేస్తారు, తర్వాత టెన్ బర్త్డే అనమాట. సో వీళ్ళిద్దరూ స్కూల్లో అయితే బర్త్డే సెలబ్రేట్ చేసుకోలేరు. మా అక్క వాళ్ళ బాబుకి ఆల్రెడీ అన్నీ తెలుసు కాబట్టి ఇప్పుడు అడుగుతూ ఉంటాడంట, మమ్మీ స్కూల్లో ఎందుకు సెలబ్రేట్ చేయమని చెప్పేసి. ఇంకా మా చిట్టి తల్లికి అయితే ఇంకా తెలియదు కాబట్టి తర్వాత అడుగుతుందేమో చూడాలి. ఇక్కడ మా మావయ్య గారు చూడండి సీరియస్గా పేపర్ అయితే చదివేస్తున్నారు. అందరూ కేక్ కటింగ్ దగ్గరికి వెళ్తుంటే మీరేంటి మామయ్య పేపర్ చదువుతున్నారని నేను అన్నాను అక్కడ. అందుకని మా మావయ్య అయితే నవ్వుతున్నారు అలా అన్నానని.
Birthday to you. Happy birthday to you. Happy birthday to you, Tejesh.
ఇదిగో కనిపిస్తున్నారు కదా వీళ్ళే బావగారు అక్క అనమాట, వాళ్ళ బాబు. మేమిద్దరం తోటికోడళ్ళం. ఇంక ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీ అంతా కలిసి ఒక గ్రూప్ ఫోటో తీసుకుందామని చెప్పేసి అందరినీ పిలుస్తున్నాము. మేము ఎప్పుడు ఏ ఫంక్షన్స్కి అటెండ్ అయినా సరే మా ఫ్యామిలీ మొత్తం ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకుంటామండి ఖచ్చితంగా. ఇంక వీళ్ళందరూ కూడా మా తేజస్ ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళందరూ స్కూల్ ఫ్రెండ్స్ కాదండి, చుట్టుపక్కల ఉంటారు కదా వాళ్ళనమాట. ఇంకా వాళ్ళతో పాటు మా చిట్టి తల్లి కూడా యాడ్ అయిపోయింది. మా తోటికోడల పిల్లలు అందరూ కలిపి ఉన్నారని చెప్పేసి వాళ్ళందరికీ కలిపి ఒక ఫోటో అయితే తీశాను. ఇక్కడ మా తేజస్ చేతి మీద ఏదో వేసుకున్నాడంట టాటూ, అది చూపిస్తున్నాడు అనమాట. అది స్టిక్కర్ అండి, ఇప్పుడు వస్తున్నాయి కదా స్టిక్కర్ అంటించుకునేవి అవన్నమాట. మా చిట్టు తల్లి వాళ్ళ అన్నయ్య కోసం ఒక గిఫ్ట్ అయితే తీసుకొచ్చింది. వచ్చినప్పటి నుంచి మమ్మీ అన్నయ్యకి గిఫ్ట్ గిఫ్ట్ అంటుంది. కేక్ కటింగ్ అయిన తర్వాత లాస్ట్కి అయితే ఇచ్చేసింది తను తెచ్చిన గిఫ్ట్. కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బయటకి అయితే వెళ్ళిపోతున్నాము భోజనం చేయడానికి. హోటల్కి అయితే తీసుకెళ్తున్నారు మమ్మల్ని. ఇంటి దగ్గర ఏం పెట్టుకోలేదు, ఎప్పుడు ఇంటి దగ్గర వండుకుని తిన్న రొటీన్ అయిపోయింది. ఈసారి హోటల్కి వెళ్దామని చెప్పేసి హోటల్కి అయితే తీసుకెళ్తున్నారు. ఇదంతా కూడా మా బావగారు వాళ్ళదే, వాళ్ళే వాడుకుంటారు. వాళ్ళకి కోటరు కింద అయితే వచ్చింది, కింద వచ్చిన వాళ్ళకి కింద ప్లేస్ అంతా కూడా యూజ్ అవుతుందన్నమాట. సో వాళ్ళు కింద రావడం వల్ల చాలా మొక్కలు అయితే వేశారు. ఏమేమి మొక్కలు వేశారు అనేది ఎప్పుడైనా డే టైం వచ్చినప్పుడు చూపిస్తాను. ఇదేదో మొక్క బాగుందని తీశాను, పేరు అయితే తెలీదు. ఇంక ఇక్కడ కార్లు అయితే రెడీగా ఉన్నాయి, అందరూ వచ్చేస్తే హోటల్కి వెళ్ళిపోవడమే. ఇంకా అందరూ వచ్చిన తర్వాత మేమైతే హోటల్కి బయలుదేరిపోయాము.
హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదేనండి హోటల్. దీని పేరు వచ్చేసి నేహాస్ కిచెన్ అనమాట. ఈ హోటల్ ఎక్కడ ఉంటుందంటే గాజువాక నుంచి అనకాపల్లికి వెళ్ళే మధ్యలో అగనంపూడి ఉంటుంది కదా, అగనంపూడికి టోల్ గేట్కి ముందే ఉంటుందన్నమాట ఈ హోటల్. రీసెంట్గానే స్టార్ట్ చేశారు ఇది. బట్ చాలా బాగుంటుంది. ఇందులో టిఫిన్స్ అయినా ఫుడ్ అయినా ఏదైనా సరే చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉంటాయి. ఈ హోటల్లో టిఫిన్ ఫుడ్ మాత్రమే కాకుండా ఇంకా మిగిలినవన్నీ కూడా దొరుకుతాయండి. ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ అన్నీ కూడా ఇక్కడ బోర్డు అయితే పెట్టారు. ఏవేవి ఏ ఏ కాస్ట్ ఉన్నాయని చెప్పేసి అందులో చూసుకొని మనం ఆర్డర్ చేసుకోవడమే. హోటల్ దగ్గరకు వచ్చిన తర్వాత మా చిట్టుతల్లికి అయితే ఫుల్గా ఎనర్జీ అయితే వచ్చేసింది. అక్కడ కొద్దిగా మ్యూజిక్ అయితే పెట్టారనమాట, అదే సాంగ్స్. ఇంకా వాటిని చూసి ఫుల్గా డ్యాన్స్ అయితే వేస్తుంది. డ్యాన్స్ వేస్తూనే స్టెప్స్ ఎక్కుతుంది. డోర్ దగ్గర వెయిటర్ అయితే ఉన్నారు. అతను మా చిట్టుతల్లికి హాయ్ చెప్తే తను కూడా చెప్తుంది హాయ్ అని. ఇంకా లోపలికి వస్తే హోటల్ అంతా ఇలా ఉంటుందండి. కలర్ఫుల్గా ఉంది కదా. రీసెంట్గా న్యూ ఇయర్ అయితే అయ్యింది కదా, సో డెకరేట్ చేశారు బెలూన్స్తో, అందుకని ఇంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇంకా కలర్ఫుల్గా, మామూలుగానే కలర్ఫుల్గా ఉంటుంది హోటల్ అంతా. కొంచెం డెకరేట్ చేయడం వల్ల చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఈ హోటల్కి నేనైతే ఇది సెకండ్ టైం రావడము. ఇంతకుముందు ఒకసారి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను అనమాట. మా బావగారు ఇక్కడ కొంతమందిని సెట్ చేశారు. యాక్చువల్గా ఒక టేబుల్కి ఫోర్ చైర్స్ ఉంటాయన్నమాట. అలాగా త్రీ టేబుల్స్ని కలిపేసి పెద్ద దానిలో తయారు చేశారనమాట. ఇక్కడ కొంతమందిని అయితే కూర్చోబెట్టారు. ఇంకా మిగిలిన మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ ఒక టేబుల్, పెద్ద టేబుల్ ఉంటే అక్కడైతే కూర్చున్నాము. ఇక్కడ మా చిట్టుతల్లి చూసారా, ఆల్రెడీ సెట్ అయిపోయింది. మేము వచ్చేటప్పటికే ఆర్డర్ అంతా ఇచ్చేసారు. టిఫిన్స్ అని అనమాట, రైస్ అలాంటివి ఏమి లేవు. సో ఫస్ట్ ఇడ్లీ రెడీగా ఉంది కాబట్టి ఇడ్లీ అయితే వచ్చేసింది. ఇడ్లీ తినాలనుకున్న వాళ్ళందరూ కూడా ఇడ్లీ తినేస్తున్నారు. ఇక్కడ మా చిట్టుతల్లి చూసారు ఎలా తింటుందో, పక్క నుంచి వాటర్ తాగుతుంది, ఇంకో పక్క నుంచి తింటుంది అనమాట. ఇలాగ ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? ఇది ఒక టైప్ ఆఫ్ కాంబినేషన్ అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. మా చిట్టుతల్లి తినడం అయిపోయిన తర్వాత అక్కడ ఐస్ క్రీమ్ మెనూ కార్డ్ అయితే పెట్టారు. అది పట్టుకొని వెళ్ళి అందరి దగ్గర చూపిస్తుంది అనమాట, ఇది కావాలి అది కావాలని చెప్పేసి. ఫస్ట్ వాళ్ళ అత్త దగ్గరికి అయితే వెళ్ళింది, చూపిస్తుంది ఇది అది అని చెప్పేసి. నెక్స్ట్ తను కొనలేదని చెప్పేసి వాళ్ళ పెద్దనాన్న దగ్గరికి వెళ్ళింది, అక్కడ కూడా వర్క్ అవ్వలేదు. ఇంకా నెక్స్ట్ ఇలా కాదని వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వెళ్తే వాళ్ళ పెద్దమ్మ కిందకి తీసుకొని వెళ్ళి తనకి ఐస్ క్రీమ్ కొనిచ్చిందనమాట. ఇంకిద్దరు కిందనే కూర్చొని తినేస్తున్నారు మేము వెళ్ళేటప్పటికి ఐస్ క్రీము. ఇక్కడ కింద ఫ్రిడ్జ్లో చూడండి, బాబీ గర్ల్, అలాగే ఇంకా కారు, స్పైడర్ మ్యాన్, రకరకాల కేక్స్ అయితే ఉన్నాయి. చాలా ముచ్చటగా అనిపించింది నాకు చూసిన తర్వాత. ఇంకందరం టిఫిన్స్ అన్ని చేసేసిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నామన్నమాట. ఇదేనండి మా కొడుకు బర్త్డే సెలబ్రేషన్స్ వీడియో. ఎలాగుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Bye.